ఓం నమః శివాయ. హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం విశ్వామిత్రుడు గంగావతరణం గురించి చెప్తున్న విషయాలు తెలుసుకుంటున్నాం కదా. అందులో నిన్న మనం కుమార సంభవం గురించి తెలుసుకున్నాం. అంటే కుమారస్వామి జననం, అతని రహస్యాలన్నీ మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఆయన ఇంకా కంటిన్యూ చేస్తున్నారనమాట గంగ యొక్క చరిత్ర. ఇందులో ఇప్పుడు రాముడితో చెప్తున్నాడు. పూర్వం అయోధ్యని సగరుడు అనే మహారాజు పరిపాలించేవాడు. అయోధ్య అంటే ఎవరిది? వీళ్ళదే కదా. అంటే సగరుడు రాముడి యొక్క ఎన్నో తరాల ముందు పూర్వీకుడు అనమాట ఆయన. సో ఆ హిస్టరీ గురించి ఇప్పుడు పిల్లలకి తెలియడం ఎంతో ఇంపార్టెంట్ కదా. అందుకని ఆ రకంగా రెండు రకాలుగా ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో సగరుడు గురించి చెప్తున్నాడు. సో సగరుడు అనే మహారాజు అయోధ్యను పాలిస్తున్నాడు. అతనికి పిల్లలు లేరు. వీళ్ళ వంశంలో ఎప్పటి నుంచో ఉన్న ప్రాబ్లం అదే, పిల్లలు లేకపోవడం. దశరథుడు కూడా అదే కదా ప్రాబ్లము. అయితే ఈ సగరుడికి పిల్లలు లేకపోవడం కోసం అతను ఎంతో అసలు తపన పడుతున్నాడు అనమాట. నాకు పిల్లలు కావాలి కదా, అయ్యో లేరు కదా అని. అతనికి ఇద్దరు భార్యలు ఉన్నారు. పెద్ద భార్య పేరు కేసిని, రెండో ఆవిడ పేరు సుమతి. అయితే పెద్ద భార్య చాలా ధర్మనిష్ట గలది, మంచి ఆవిడ. అలాగే ఈ రెండో అమ్మాయి సుమతి కశ్యపుడి కూతురు అనమాట. అంటే గరుత్మంతుడు ఉన్నాడు కదా, గరుత్మంతుడి సోదరి, సిస్టర్. అయితే ఇద్దరు భార్యల్ని తీసుకొని హిమవత్ పర్వతానికి వెళ్ళి అక్కడ భృగు మహర్షి గురించి 100 సంవత్సరాల పాటు తపస్సు చేశాడు సగరుడు. మీకు ఇంతకు ముందే చెప్పాను కదా, వీళ్ళు చాలా ఎక్కువ సంవత్సరాలు బ్రతుకుతారు. దశరథ మహారాజు 60,000 సంవత్సరాలు బ్రతికాడు, 60,000 ఇయర్స్ అని చెప్పాను కదా. అలాగే ఈయన కూడా అంతే, ఎక్కువ లైఫ్ స్పాన్ ఉంటుంది కాబట్టి అందులో ఒక 100 సంవత్సరాలు భృగు మహర్షి గురించి తపస్సు చేశాడు. తపస్సు చేస్తే ఆ ముని ఎంతో సంతోషించి వచ్చి వరాన్ని ప్రసాదించడానికి వచ్చాడు. వచ్చి ఏం చెప్పాడు? మహారాజా, నీకు చాలామంది పిల్లలు పుడతారు, లోకంలో నీ పేరు చాలా కాలం పాటు నిలుస్తుంది. అయితే ఒక భార్యలో వంశాన్ని ఉద్ధరించే కొడుకు ఒకడు పుడతాడు. అంటే అతని వల్లే వంశం నిలుస్తుంది అన్నమాట. ఒక భార్యకు మాత్రం చాలామంది పిల్లలు పుడతారు అని చెప్పాడు. చెప్తే ఈ ఇద్దరు వైఫ్స్ ఉన్నారు కదా, వాళ్ళు వెళ్ళి, మహాత్మా, మా ఇద్దరిలో ఒక్క కొడుకు పుట్టేది ఎవరికి, ఎక్కువ మంది పుట్టేది ఎవరికి అని అడిగారు. అప్పుడు ఆయన అన్నారు, మీ ఇష్టం, మీరు కోరుకోండి, మీకు ఎలా కావాలంటే నేను అలా చేస్తాను. అయితే ఈ పెద్ద ఆవిడ అంది, నాకు వంశాన్ని నిలబెట్టే కొడుకునే ఇవ్వండి, అంటే పేరు రాకపోయినా పర్వాలేదు కానీ వంశం నిలబడాలి. ఆవిడ ఎక్కువ ధర్మంగా ఆలోచిస్తుందని చెప్పాను కదా, అందువల్ల ఆవిడ అలా కోరుకుందనమాట. ఒక్క కొడుకే చాలు, అతను వంశాన్ని నిలబెట్టేవాడు కావాలి. రెండో ఆవిడ వెంటనే, అయితే నాకు ఎక్కువ మంది పిల్లలు నాకు కావాలి, ఎక్కువ కీర్తి ప్రతిష్టలు అన్నీ వస్తాయి, వాళ్ళు కావాలి అని కోరుకుంది. సరే, ఆయన కేశినితో చెప్పాడు, వంశకర్త అయిన కొడుకు నీకు ఎక్కువ మంది పిల్లలు సుమతికి పుడతారు అని చెప్పాడు. అయ్యాక కొంతకాలానికి ఈ కేశినికి అసమంజుడు అని ఒక కొడుకు పుట్టాడు. రెండో భార్యకి ఒక మన ఆనపకాయ అంటాం కదా, సొరకాయ, అలాంటి రౌండ్ పిండం ఒకటి కన్నదావిడ. అందులోంచి 60,000 మంది పిల్లలు వచ్చారు ఏకంగా. 60,000 చిల్డ్రన్, 60,000. ఇంకా అసలు ఒక పిండంలోంచి అంతమంది వస్తే చిన్న చిన్న బేబీస్ లాగా వస్తారు కదా. వస్తే వాళ్ళని ఈ సర్వెంట్స్ ఉంటారు కదా, దాదులు అంటారు, వాళ్ళు నేతి కుండల్లోని ఈ 60,000 మంది పిల్లల్ని పెట్టి పెంచారన్నమాట. ఈ రోజుల్లో మనం చెప్పుకుంటున్నామే టెస్ట్ ట్యూబ్ బేబీస్ అనండి, లేదా ఇంక్యుబేటర్లో పెట్టి, అంటే తక్కువ ఏజ్లో ముందుగా పుట్టేసిన పిల్లల్ని ఇంక్యుబేటర్స్లో పెట్టి కొన్నాళ్ళు ఉంచి పెంచుతారు. అవన్నీ ఇప్పుడు మనం టెక్నాలజీ అని మాట్లాడుకుంటున్నాం. రామాయణం అంటే అది ఎన్నో లక్షల సంవత్సరాల క్రితం జరిగింది, అప్పటికే ఆ టెక్నాలజీ ఇండియాలో ఉంది. అది మన హిస్టరీ అన్నమాట. అంత అడ్వాన్స్డ్ మనం సైన్స్ అండ్ టెక్నాలజీలో. ఈ రోజుల్లోది మనం అసలు కౌంట్ చేయనక్కర్లేదు. మనం మన చరిత్రను తవ్వుకుంటూ వెనక్కి వెళ్తే అన్ని దేశాల కన్నా మనం ఎన్నో లక్షల సంవత్సరాలు అడ్వాన్స్డ్గా ఉన్నామని మనకు తెలుస్తుంది. ఇప్పుడు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే మనం మనది చదవకుండా ఓన్లీ ఫారెన్ కంట్రీస్లో ఎవడు సైంటిస్ట్ ఉన్నాడో వాళ్ళ గురించి మాత్రమే చదువుకుంటున్నాం. అందుకే మన గొప్పతనం మనకు తెలియకుండా పోతుంది. ఓకే, సో ఇప్పుడు ఈ నేతి కుండల్లో పెట్టి పెంచారు. వాళ్ళందరూ కూడా పెద్దవాళ్ళు అయ్యారు. అయితే ఈ పెద్దవాడు ఉన్నాడు కదా అసమంజుడు, వాడు మంచివాడు కాదు. వాడు ఎలా అంటే ఒక శాడిస్ట్ లాగా ఊర్లో ఉన్న పిల్లలందరినీ అయోధ్య దగ్గర సరయూ నది ఉంటుంది కదా, ఆ సరయూ నదికి తీసుకెళ్ళి వాళ్ళని సడన్గా నీటిలోకి తోసేసి చంపేస్తుంటాడు అనమాట. వాళ్ళు గిలగిలా కొట్టుకుంటుంటే ఎంజాయ్ చేసేవాడు. అంటే అదేంటి శాడిజం, అలాంటి వాడు వాడు. అయితే కానీ రాజు కొడుకు, అందున పెద్ద కొడుకు, తర్వాత రాజు అవ్వాల్సిన వాడు, ఎవరు ఏమీ మాట్లాడలేకపోయేవారు. కానీ నెమ్మదిగా తెలుసుకున్నారు. తెలుసుకున్నాక రాజు ఏం చేశాడంటే సగరుడు ఆ కొడుకుని నగరం నుంచి వెళ్ళగొట్టేశాడు ఏకంగా. ఇలాంటి పిచ్చి పనులు చేస్తున్నాడు, ఒకటి రెండు సార్లు వార్నింగ్ ఇచ్చాడు, అయినా కూడా అతను ఆ పనులు మానలేదు. సో అతన్ని వెళ్ళగొట్టేశాడు. అయితే అసమంజుడికి ఒక కొడుకున్నాడు, అంశుమంతుడు అని. చాలా గొప్ప పరాక్రమశాలి, అందరికీ ప్రజలందరికీ ఎంతో ఇష్టమైన వాడు. చూడు, తండ్రి అంత చెత్తవాడైనా కొడుకు అంత మంచివాడు. సో అసమంజుడిని మాత్రమే నగరం నుంచి బహిష్కరించేశాడు. కానీ ఈ అంశుమంతుడు మాత్రం తాతతో పాటే ఉండిపోయాడు. అయితే కొన్నాళ్ళ తర్వాత సగర మహారాజు యజ్ఞం చేద్దామని సంకల్పించాడు.
సంకల్పించి ఆ యజ్ఞంకి సంబంధించి అంటే అశ్వమేధ యాగం అనమాట.
అయితే యజ్ఞంలో అశ్వం ఉంటుంది కదా, ఆ యజ్ఞాశ్వానికి రక్షకుడుగా ఈ అంశుమంతుడు వెళ్ళాడు. అతను మంచి అన్ని ధనుర్విద్య అన్నీ బాగా తెలిసిన వాడే. అతను వెళ్ళాడు. వెళ్తే
ఇంద్రుడు
మాయా శరీరాన్ని దాల్చి ఈ యజ్ఞాశ్వాన్ని తీసుకొని దొంగతనం చేసి వెళ్ళిపోయాడు. వాళ్ళు ఎందుకు అలా చేస్తారు అంటే, వీళ్ళు యజ్ఞం అవన్నీ చేసి మనుషులు అనేవాళ్ళు దేవతల కన్నా.
అయిపోతారేమో అనే చిన్న భయం ఇంద్రుడికి ఎప్పుడూ ఉంటుంది. అందువల్ల యజ్ఞాశ్వాన్ని అతను దొంగతనం చేసేసాడు. అయితే ఆ విషయం అంశుమంతుడు వచ్చి వాళ్ళ తాతకు చెప్పాడు. చెప్తే అక్కడున్న ఋత్విజులందరూ ఉంటారు కదా, అంటే ఈ యజ్ఞం అది చేసేవాళ్ళు, వాళ్ళు సగర మహర్షికి చెప్పారు, ఇప్పుడు ఎవరైతే దాన్ని తీసుకెళ్ళిపోయారో వాడిని చంపి మీరు ఆ గుర్రాన్ని వెంటనే వెనక్కి తీసుకురావాలి. యజ్ఞానికి భంగం కలిగిందంటే మొత్తం అందరికీ అరిష్టం జరుగుతుంది, మొత్తం నీ వంశమంతా ప్రాబ్లంలో పడిపోతారు, కాబట్టి కంపల్సరీగా దాన్ని తేవాలి అని చెప్పారు వాళ్ళు. చెప్తే వెంటనే సగర మహారాజు తన 60,000 మంది కొడుకులు ఉన్నారు కదా, అందరినీ పిలిచాడు. పిలిచి ఈ విషయం అంతా చెప్పాడనమాట. అంశుమంతుడు వెళ్ళాడు, ఆ యజ్ఞం కనిపించట్లేదు, ఇంద్రుడు తీసుకెళ్ళాడని వాళ్ళకి తెలియదు కదా, ఆ అశ్వం కనిపించట్లేదు, మీరు ఎలాగైనా దాన్ని తీసుకురావాలి, రాకపోతే మనందరికీ కూడా ప్రాబ్లం వస్తుంది, అరిష్టం ప్రాప్తిస్తుంది, కాబట్టి మీరు వెళ్ళి దాన్ని అన్వేషించండి, అన్వేషించడం అంటే వెతకటం అని చెప్పాడు. చెప్తే వాళ్ళందరూ తండ్రి చెప్పిన మాట ప్రకారం ఎంతో సంతోషించి బయలుదేరారు. అంటే మాకు మంచి పని చేయడానికి అవకాశం దొరికిందని. వాళ్ళు మొత్తం భూమండలం అంతా వెతకడానికి బయలుదేరారు. 60,000 మంది అంటే వాళ్ళకి వేరేగా సైన్యం అక్కర్లే, వీళ్ళే చాలు కదా, చాలా బలవంతులు వాళ్ళు. మొత్తం ఎక్కడ వెతికినా వాళ్ళకి దొరకలేదు. అయితే వీళ్ళు ఇలా లాభం లేదని చెప్పి మనిషి ఒక యోజనం భూమిని పంచుకున్నారు. నువ్వు ఈ పార్ట్ వెతుకు, నువ్వు ఈ పార్ట్ వెతుకు అని పంచుకొని కేవలం వాళ్ళ గోళ్ళతో భూమిని తవ్వేయడం మొదలుపెట్టారనమాట. అంత ఎనర్జెటిక్ పీపుల్ అనమాట వాళ్ళు. సో గోళ్ళతో భూమిని తవ్వేస్తున్నారు. తవ్వేస్తుంటే అలా భూమిని తవ్వుతూ వెళ్తే కింద ఏముంటుంది, పాతాళలోకం ఉంటుంది కదా, అందులో పాములు, రాక్షసులు వీళ్ళందరూ ఉంటారు. అక్కడ గోళ్ళు పెట్టి తవ్వేస్తుంటే వాళ్ళంతా గగ్గోలు పెట్టడం మొదలుపెట్టారనమాట, ఏమిటిది అని. అయితే అయినా కూడా వాళ్ళు మొత్తం తవ్వుతూనే ఉన్నారు. ఇప్పుడు దేవతలు, గంధర్వులు, రాక్షసులు, ఈ నాగులు అంటే పాములు, వీళ్ళందరూ కూడా ఏమిటి బాధ అని చెప్పి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళారు. చాలా భయపడిపోతున్నారు వాళ్ళు, ఏం చేయడం అని.
అయితే వాళ్ళు అంటారు, ఏంటో వాళ్ళ యజ్ఞాశ్వం పోయిందంట, ప్రతి ఒక్కరిని పట్టుకొని వీడే కావాలో మనది అపహరించేశాడు, వీడేనేమో మన యజ్ఞాన్ని చెడగొట్టేశాడు అని చెప్పి అందరినీ వాళ్ళు చంపేస్తున్నారు, ఎవరు కనిపిస్తే వాళ్ళని, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని అడిగారు. అడిగితే అప్పుడు బ్రహ్మదేవుడు అన్నాడు, ఈ భూమంతటిని శ్రీ మహావిష్ణువు కదా కాపాడేది ఎప్పుడూను, పుట్టించేవాడు బ్రహ్మదేవుడైతే మొత్తం కాపాడేది విష్ణువు, తనలో లయం చేసుకునేవాడు శివుడు. సో ఈ మహావిష్ణువు కపిల మహర్షిగా అవతరించాడు. ఎన్నో అవతారాలు ఎత్తుతూ ఉంటాడు కదా మన విష్ణుమూర్తి. సో కపిల మహర్షిగా అవతరించి ఎప్పుడు భూభారాన్ని ఆయన మోస్తూ ఉన్నాడు. సో ఆయన కోపంకి వీళ్ళు బలైపోతారు, మీరేమి భయపడకండి, అంతవరకు తట్టుకోండి అని చెప్పాడు. చెప్తే సరే అని వాళ్ళు కొంచెం ధైర్యం వచ్చి వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక వీళ్ళకి ఎంత వెతికినా ఎక్కడ దొరకలేదు ఈ సగరపుత్రులకి. సో వాళ్ళు మళ్ళీ తండ్రి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి మొత్తం భూమండలం అంతా గాలించేశాం నాన్న, మొత్తం దేవతలు, రాక్షసులు, పిశాచాలు, నాగులు, కిన్నెరులు అందరినీ చాలామందిని చంపుకుంటూ వెళ్తున్నాం మేము, కానీ ఎక్కడ మాకు యజ్ఞాశ్వం కానీ దాన్ని తీసుకెళ్ళిపోయిన వాడిని కానీ ఎక్కడా మేము అసలు పట్టుకోలేకపోయాం, ఏం చేయాలో మీరే ఆజ్ఞాపించండి అని అడిగారు. అప్పుడు అసలు వీళ్ళు ఇలా ఖాళీ చేతులతో వచ్చారు కాబట్టి అతనికి ఇంకా ఇది వచ్చిందనమాట, కోపం వచ్చేసింది. కానీ ఏం చేయగలడు, అందుకని మళ్ళీ చెప్పాడనమాట, మీరు మొత్తం భూమండలాన్ని మొత్తం భేదించేసి కింద దాకా వెళ్ళిపోయి అయినా సరే ఎలాగైనా మళ్ళీ అది పట్టుకొని రావాలి తప్ప మామూలుగా ఇలా వెనక్కి వస్తే పనికిరాదు, మన వంశమంతా నాశనం అయిపోతుంది, కాబట్టి ఏం చేస్తారో తెలీదు, భూమిని తవ్వుకుంటే ఇంకా ఇంకా వెళ్ళిపోండి అలాగని చెప్పాడు. సో అది విని మళ్ళీ వాళ్ళు పాతాళలోకానికి పరుగులు తీశారనమాట. అంత దాకా తవ్వారు కదా, ఇప్పుడు అక్కడి నుంచి మళ్ళీ కంటిన్యూ చేశారు. అయితే మన భూమి మొత్తాన్ని మోసే ఏనుగు ఒకటి ఉంది, దాని పేరు విరూపాక్షం. ఈ భూమి అంతటిని కిందకి వెళ్ళారు కదా, అక్కడ విరూపాక్షం భూమిని మోస్తూ ఉండగా వీళ్ళు చూశారు. మొత్తం తన శిరస్సు మీద మోస్తూ ఉంటుందన్నమాట. ఎప్పుడైనా ఎంతో కాలం తర్వాత ఒకసారి అబ్బా ఇలా ఎంతసేపు మోసానని కొంచెం తను ఇలా కదిలితే అప్పుడే భూమి కంపిస్తుందట. మనకు భూకంపం వచ్చింది అంటాం కదా, అది విరూపాక్షం కదిలినప్పుడు వస్తుంది అంటారు. అయితే వీళ్ళు ఆ మహాదిగ్గజం కదా అది, ఆ మహాదిగ్గజానికి చక్కగా ప్రదక్షిణలు చేసి పూజ చేసి ఇంకా భూమిని ఛేదించుకుని రసాతలానికి బయలుదేరారు. అంటే నెక్స్ట్ లోకం అనమాట, ఇంకా కిందన.
అయితే వెళ్తూ ఉంటే దక్షిణ దిశ వైపు వెళ్తే అక్కడ ఇంకో మహాదిగ్గజం కనిపించింది. దాని పేరు మహాపద్మం. అది దక్షిణం వైపు ఉన్న భూమంతటిని మోస్తూ ఉంటుంది. అక్కడ కూడా అంతా ప్రదక్షిణ చేశారు. అక్కడి నుంచి పశ్చిమ దిశగా వెళ్తే అక్కడ సౌమనసము అని ఇంకొక మహాదిగ్గజం కనిపించింది. మన భూమి మొత్తాన్ని మహాదిగ్గజాలన్నీ మోస్తూ ఉంటాయి అన్నమాట అన్ని వైపులా. సో దక్షిణ దిశ అయిపోయింది, పశ్చిమ దిశ అయిపోయింది. అక్కడ కూడా చక్కగా ప్రదక్షిణలు చేశారు. బాగున్నారా అన్ని మంచి ప్రశ్నలు అడిగారు. వెళ్ళి అక్కడి నుంచి ఉత్తర దిశకి వెళ్ళారు. అక్కడ తెల్లగా ఉంటుంది భద్రం అని ఒక దిగ్గజం, అది భూభారాన్ని అటువైపు మోస్తుందన్నమాట. అక్కడ కూడా చక్కగా ప్రదక్షిణలు చేశారు. ఈశాన్య దిశకి వెళ్ళారు. వాళ్ళకి ఇంకా ఇంకా కోపం వచ్చేస్తుంది, ఎక్కడ ఎవరు దొరకట్లేదని. అయితే నెమ్మదిగా ఫైనల్గా కపిల మహర్షిని చూశారు అక్కడ వాళ్ళు. ఇప్పుడు ఇంద్రుడు ఏం చేశాడు, ఈ ఎత్తుకెళ్ళిపోయిన అశ్వాన్ని తీసుకెళ్ళి కపిల మహర్షి ఆశ్రమం ఆ కిందన ఉంటుంది, అక్కడ కట్టేశారు. ఆశ్రమం దగ్గర వదిలేశాడు ఆ గుర్రాన్ని. వీళ్ళు అప్పటికే మొత్తం అంతా వెతికేశారు కదా. వెతికేసి అక్కడికి వెళ్ళేసరికి కపిల మహర్షి ఆశ్రమం దగ్గర తిరుగుతున్న గుర్రాన్ని చూశారు. చూసి ఎంతో సంతోషించారు. చూసి ఓహో ఇతనేనమాట మన అశ్వాన్ని అపహరించుకెళ్ళిపోయారని చాలా కోపంతో అతని వైపుకి వెళ్ళారు. కోపంగా అతని మీదకి పరుగులు తీశారు. వెళ్ళి, ఓ దుర్మార్గుడా, ఇది మా యజ్ఞాశ్వం, దీన్ని నువ్వు అపహరించి ఇక్కడికి తెస్తావా? మేమెవరో అనుకుంటున్నాం, సగరుడి యొక్క పుత్రులం అని అన్నారనమాట. అని చాలా కోపంగా వెళ్ళారు. అసలు వీళ్ళు చేసిన తప్పేంటి? యజ్ఞాశ్వం దొరికింది కానీ అతనే తీసుకున్నాడని వీళ్ళే ముందు ఒక డెసిషన్కి వచ్చేసి ఆయన దగ్గరికి వెళ్ళారు. అది కరెక్ట్ కాదు కదా. అతను మహర్షి, చూస్తేనే తెలుస్తుంది. మహర్షి ఇక్కడ మా యజ్ఞాశ్వం ఉంది, ఎవరైనా ఇక్కడ తీసుకొచ్చారని అడిగితే బాగుండేది. కానీ కోపంగా అతని మీదకే వెళ్ళారు. వెళ్తే ఆయన ఏమీ అనలేదు. ఒక్కసారి అవన్నీ విని కపిలుడు మహర్షి ఒక్కసారి ఇలా కోపంగా హుం అన్నాడు, అంతే, హుంకరించాడు. మొత్తం 60,000 మంది బూడిద కుప్పల్లాగా అయిపోయారు, భస్మం అయిపోయారు. భస్మం అయిపోయి 60,000 బూడిద కుప్పలు మిగిలాయి అక్కడ. అయితే ఇక్కడ సగరుడికి ఇవేమీ తెలియదు కదా, ఏంటి ఎంతకీ ఎవరు రావట్లేదు, ఏం జరిగిందని అలా దిగులు పడుతూ మనవడున్నాడు కదా అంశుమంతుడు, అతనికి చెప్పాడు, మీ పినతండ్రులు వెళ్ళారు అశ్వాన్ని తేవడానికి, ఎక్కడికి వెళ్ళారో తెలీదు, ఏమైందో తెలీదు, ఎక్కడ ఏమీ తెలియట్లేదు, నువ్వైనా వెళ్ళి తెలుసుకొని రా అని పంపించాడు. అంశుమంతుడు ఒక్కడు బయలుదేరాడు. ఇప్పుడు చూశాడు అంత భూమంతా తవ్వేసి ఉంది, ఇంక ఈయన వేరేగా తవ్వక్కర్లేదు కదా. చూసుకుంటూ అలా వెళ్ళాడు. ఈయన కూడా విరూపాక్షాన్ని చూశాడు. అక్కడ అన్నీ అడిగి వాళ్ళ గురించి ఏమైనా తెలిసిందా అని అడిగాడు. అప్పుడు ఆ దిగ్గజం అంది, నువ్వు చక్కగా కృతార్థుడివై నువ్వు అనుకున్న పని పూర్తి చేసుకొని అశ్వాన్ని తీసుకొని తిరిగి వెళ్ళగలవు అని అన్నాడు. అంతే, అంతకన్నా చెప్పలేదు. అయితే ఇలా వెళ్తూ ఉంటే ఇందాక వాళ్ళు ఎక్కడెక్కడైతే దిగ్గజాలన్నింటినీ చూశారో అందరినీ ఈయన కూడా కలుసుకున్నాడు. కలుసుకొని అలా నెమ్మదిగా చేరాడు అనమాట. ఎక్కడికి? సరిగ్గా కపిల మహర్షి ఆశ్రమం దగ్గరికి మళ్ళీ చేరాడు. అప్పుడు అన్నీ వెళ్ళి చూసేసరికి 60,000 బూడిద కుప్పలు కనిపించే వాళ్ళ చిన్నాన్నలందరూ అక్కడ అలా ఉన్నారు. చూసేసరికి చాలా ఏడ్చాడు, చాలా బాధపడ్డాడు. అయ్యయ్యో ఇలా జరిగిందని వెంటనే వాళ్ళకి తర్పణం విడిచిపెట్టాలి కదా. వాళ్ళు ఎప్పుడైతే బూడిద అయిపోయారో వెంటనే వాళ్ళకి మిగతా సంస్కారాలన్నీ చెయ్యాలి. అక్కడ పడి ఉండటం వల్ల అవేమీ జరగలేదు కాబట్టి వెంటనే ఆయనైనా ఆ పనులు చేద్దామని వెతికాడు. చూస్తే తర్పణం విడిచిపెడదామంటే ఎక్కడ నీరు కనిపించట్లేదు. ఏంటా అని అలా చాలా ఆలోచిస్తే అక్కడ చాలా దూరంలో ఇప్పుడు ఈ చనిపోయిన వాళ్ళకి మేనమామ గరుత్మంతుడు, మీకు చెప్పాను కదా సుమతి వాళ్ళ అన్నదమ్ముడు గరుత్మంతుడు. ఆ గరుత్మంతుడు కనిపించాడు. ఆయన ఇతనితో చెప్పాడు, నువ్వు ఏడొద్దు, నీ పినతండ్రులు చనిపోవడం అనేది లోకహితం కోసమే జరిగింది, అంటే లోకానికి మంచి జరగడం కోసమే జరిగింది. వాళ్ళు ఎంతో బలవంతులు, కానీ కపిలుడి కోపాగ్నికి వాళ్ళు దగ్ధమైపోయారు. కానీ వీళ్ళని లోక మర్యాద ప్రకారం, అంటే మిగతా వాళ్ళందరికీ ఎలా జరిగిందో ఆ ప్రకారంగా వాళ్ళకి నువ్వు తర్పణలు విడిచిపెట్టాలంటే అవ్వదు. గంగాదేవి హిమవంతుని పెద్ద కూతురు, నువ్వు ఆ గంగాజలంతో నీ పినతండ్రులకు తర్పణాన్ని విడిచిపెడితేనే వాళ్ళకి పుణ్యలోకాలు కలుగుతాయి, స్వర్గానికి చేరుకుంటారు. అంతవరకు వాళ్ళకి ఆ అవకాశం లేదు, గంగాజలంతో మాత్రమే చెయ్యాలి అని చెప్పాడనమాట. ముందు నువ్వు ఈ అశ్వాన్ని తీసుకొని వెళ్ళి మీ తాతగారి యజ్ఞాన్ని పూర్తి చేయి, తర్వాత వాటి గురించి ఆలోచిద్దు కానీ అని చెప్తే గరుత్మంతుడు మాటలు విని వెంటనే యజ్ఞాశ్వాన్ని తీసుకొని యజ్ఞభూమికి వెళ్ళిపోయాడు అంశుమంతుడు. వెళ్ళిపోయిన తర్వాత ఈ యజ్ఞదీక్షలో ఉన్నాడు కదా సగర మహారాజు. ఇప్పుడు ఇన్ని రకాలు జరుగుతున్నా సగరుడు వెళ్ళలేదు. ఆ పిల్లల్ని మనవల్ని ఎందుకు పంపించాడంటే, ఒకసారి యజ్ఞదీక్ష తీసుకున్నాక వాళ్ళు అక్కడి నుంచి కదిలి వెళ్ళటానికి లేదన్నమాట పూర్తయ్యే వరకు. అందువల్లే ఆయన వెళ్లకుండా వీళ్ళని పంపించాడు. అయితే అసలు ఈ భయంకరమైన ఈ విషయం విన్నాక ఆయన చాలా బాధపడ్డాడు అనమాట. అయినా కూడా శాస్త్ర ప్రకారంగా యజ్ఞాన్ని పూర్తి చేశాడు. చాలా బాధపడ్డాడు. మరి 60,000 మంది కొడుకులు ఒక్కసారి చనిపోవడం అంటే చిన్న విషయం కాదు కదా ఆ రాజుకి.
యజ్ఞాన్ని ఎలాగోలా పూర్తి చేసి తన నగరానికి వెళ్ళిపోయాడు. కానీ గంగ స్వర్గంలో ఉంది. స్వర్గంలో ఉన్న గంగ భూమి మీదకి ఎలా వస్తుంది? వస్తే కానీ వీళ్ళ పిల్లలకి తర్పణలు విడిచిపెట్టడం అవ్వదు. తర్పణ విడిచిపెడితే కానీ వాళ్ళకి పుణ్యలోకాలు కలగవు. ఎలాగనేది ఆయన ఏమి ఒక డెసిషన్ తీసుకోలేకపోయాడు. చాలా కాలం గడిచిపోయింది. అయితే ఏమీ జరగకుండానే సగర మహారాజు 30,000 సంవత్సరాల రాజ్యాన్ని పాలించాడు. తర్వాత చనిపోయాడు. అన్నాల్లో కూడా ఇప్పుడు అదేదో భూమి మీద ఆ మూల ఉంది ఈ మూల ఉంది, మనం ఎలాగో ఒకలాగా వెళ్దాం, నెమ్మదిగా కొన్ని సంవత్సరాలు పట్టినా పర్లేదు తెచ్చుకుందాం అనడానికి అవ్వదు కదా. అక్కడ ఆకాశంలో ఉన్న గంగా నదిని ఎలా తేవాలో అర్థం కాక ఆయన అలా ఆలోచిస్తూ ఆ దిగులుతోనే గడిపేశాడు. 30,000 సంవత్సరాల రాజ్యాన్ని పాలించాడు, చనిపోయాడు. ఇప్పుడు అంశుమంతుడు రాజు అయ్యాడు. ఎందుకంటే వాళ్ళందరూ చనిపోయారు. ముందే అతనికి వరం ఏమిచ్చాడు భృగు మహర్షి? నీకు పెద్ద భార్యకి వంశాన్ని నిలబెట్టే కొడుకు పుడతాడు అని. ఇప్పుడు ఆ కొడుకు నగర బహిష్కరణ అది అయిపోయినా అతని కొడుకు అంశుమంతుడు మరి రాజు అయ్యాడు కదా. నెక్స్ట్ జనరేషన్ అంతటిని కంటిన్యూ చేసింది అతనే అనమాట. సో అంశుమంతుడు రాజు అయ్యాడు. అంశుమంతుడు కొడుకు పేరు దిలీపుడు. అతను చాలా ఫేమస్. దిలీపుడు కూడా చాలా గొప్ప రాజు. ఇప్పుడు మనం ఈ వంశం చూసుకుంటే వీళ్ళందరూ కూడా చాలా గొప్ప రాజులు అనమాట. అయితే దిలీపుడు చాలా గొప్పవాడు. అతనికి ఈ రాజ్యభారాన్ని అంతటినీ అప్పగించేసి అంశుమంతుడు హిమాలయ పర్వతాలకి వెళ్ళిపోయాడు తపస్సు చేసుకోవడానికి. ఎందుకు? ఎలాగైనా సరే మా పితృదేవతలు అంటే పితృదేవతలు అనేది అంత ఇంపార్టెంట్ అనమాట. మనం ఇప్పుడు సంవత్సరానికి ఒకసారి సంవత్సరీకం చేస్తాం పెద్దలకి, చనిపోయిన తాతలకి ముత్తాతలకి పిండం పెడతారు అవన్నీ. అలా ఇప్పుడు దాని ఇంపార్టెన్స్ తగ్గిపోతుంది. కానీ పితృదేవతలకి సాటిస్ఫై చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. వాళ్ళ గురించి అన్నీ మనం చూసుకుంటే మనకు కావాల్సినవన్నీ వాళ్ళు ఎలాగో చూసుకుంటారు. వాళ్ళ ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలన్నమాట. అందుకు అయ్యో మా పితృదేవతలు ఇలా అయిపోయారే అని బాధ, అంశుమంతుడే కదా వెళ్ళి చూశాడు మా చిన్నాన్నలు ఇలా అయిపోయారు అయ్యో అని. ఇంకా దిలీపుడు పుట్టగానే దిలీపుడు కాస్త రాజ్యాన్ని చూసుకునే వయసు వచ్చింది అనగానే అతనికి అప్పగించేసి ఈయన తపస్సుకు వెళ్ళాడు. వెళ్ళి 32,000 సంవత్సరాలు తపస్సు చేశాడు. గంగ ఎలాగైనా భూమికి రావాలి అని 32,000 సంవత్సరాలు. అయితే కానీ అవ్వలేదు. తర్వాత దిలీపుడు అతనికి తాతలు అవుతారు కదా వీళ్ళందరూ, ఆ విషయాలన్నీ అతను తెలుసుకుని అతను చాలా బాధపడ్డాడు. అయ్యో వాళ్ళకి మంచి గతులు కల్పించాలి, ఉత్తమ లోకాలు కల్పించాలని నా తండ్రి ఎంతో ప్రయత్నించాడు, ఎంత కష్టపడి ఇన్ని సంవత్సరాలు వేల సంవత్సరాలు చేసినా కూడా తపస్సు చేసినా కూడా చేయలేకపోయారు, అతని లక్ష్యం సిద్ధించకముందే అతను చనిపోయాడు అని చాలా బాధపడి ఏం చేయాలా అని, అసలు గంగని ఎలా భూమి మీదకి తేవాలి, అసలు వీళ్ళందరినీ ఎలా తరింపజేయాలి అని అలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉండేవాడు. అతనికి కొన్నాళ్ళకి భగీరథుడు అనే ఒక కొడుకు కలిగాడు. అతను చాలా ధార్మికుడు. అయితే దిలీప్ మహారాజు ఎన్నో యజ్ఞాలు చేశాడు. అతను కూడా 30,000 సంవత్సరాలు రాజ్యపాలన చేశాడు. అయితే ఈ 60,000 మంది ముత్తాతల్ని ఉద్ధరించడానికి ఏమీ సరైన డెసిషన్ మాత్రం అతను తీసుకోలేకపోయాడు. రాజ్యాన్ని అయితే బాగా పాలించాడు, కానీ మా నాన్న అయితే 32,000 సంవత్సరాలు తపస్సు చేశాడు, అయినా ఏమీ సాధించలేకపోయాం ఆ గంగా నదిని. ఎలా ఎలా అని ఈ టెన్షన్తో అలా మనోవ్యాధితోనే అతను చనిపోయాడు. భగీరథుడికి రాజ్యాన్ని అప్పగించి అతను చనిపోయాడు, కానీ అతను ఏమీ చేయలేకపోయాడు. అయితే ఇప్పుడు భగీరథుడు ఆలోచించాడు అనమాట, ఇలా లాభం లేదు, ఇన్ని జనరేషన్స్ అయిపోతున్నా వాళ్ళకి ఇంకా ఉత్తమ గతులు కలగలేదు. అంటే ఏంటి, వాళ్ళ ఆత్మలు అక్కడికక్కడే తిరుగుతుంటాయి అన్నమాట ఇన్ని వేల సంవత్సరాల పాటు. మీరు అబ్జర్వ్ చేయండి, ఫస్ట్ సగరుడు వాళ్ళు చనిపోయిన తర్వాత 30 years రాజ్యపాలన చేశాడు. తర్వాత దిలీపుడు రాజ్యపాలన చేశాడు 30 సంవత్సరాలు. అదే టైంలో అక్కడ 32,000 సంవత్సరాలు అంశుమంతుడు తపస్సు చేశాడు. ఇన్ని జరుగుతున్నప్పుడు కూడా ఏం జరిగింది, ఆ సగరులు ఇక్కడే, సగరపుత్రులు భూమి మీదే ఉన్నట్టు అంతే కదా, ఎక్కడికి చేరలేక ఉత్తమ గతులు కలక్క అలా సఫర్ అవుతూ ఉన్నారు. ఇప్పుడు భగీరథుడి టర్న్ వచ్చింది. ఇప్పుడు ఆయన ఇలా అనుకుంటే లాభం లేదు, ఎలా అయినా సరే నేను గంగను భూమి మీదకి తేవాలి అని ఆలోచించి తన మంత్రులకు రాజ్యభారాన్ని అప్పగించేశాడు. అంటే తనకు పిల్లలు పుట్టాలి, పుట్టాక వాళ్ళు పెద్ద అవ్వాలి, అప్పుడు వాళ్ళకి ఇవ్వాలని ఆలోచించలేదు. మంత్రులకే రాజ్యాన్ని అప్పగించి హిమవత్ పర్వతానికి వెళ్ళిపోయాడు. అక్కడ గోకర్ణ క్షేత్రం ఉంది, ఇప్పటికే ఉంది గోకర్ణం అని, చాలా పవర్ఫుల్ ప్లేస్ అనమాట. అక్కడికి వెళ్ళి అక్కడ నెలకి ఒక్కసారి మాత్రమే ఆహారం తీసుకోవడం మొదలుపెట్టాడు. నెలకి ఒకసారి, మన ఊహకు కూడా అందదు, మనం రోజుకు ఒకసారి తింటే కూడా మనకు చాలదు. అలాంటిది నెలకు ఒకసారి తీసుకొని ఆహారాన్ని చేతులు రెండు పైకెత్తి చుట్టూ అగ్ని, పంచాగ్నులు, 5 అగ్నులు పెట్టుకొని చేతులు రెండు పైకి ఇలా దండం పెట్టుకునే రకంగా పెట్టి అలా తపస్సు చేశాడు ఆయన. అంటే మామూలు తపస్సు కాదు, భయంకరమైన తపస్సు అనమాట. అగ్ని మంట, చేతులు ఇలా పైకి పెట్టి నిల్చొని నెలకొకసారి భోంచేయడం, అసలు ఊహించుకోండి ఎంత ఒక రాజు, వాళ్ళు ఎలా పోతే నాకేంటి, నేను హ్యాపీగా నా రాజ్యాన్ని నేను పాలిస్తూ రాజ్యంలో ఉన్న మనుషులందరినీ నేను జాగ్రత్తగా చూసుకుంటే చాలు అని అనుకోవచ్చు కదా. అలా అనుకోలేదు ఆయన. ఇలాగా కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేశాడు అదే టైప్లో.
అయితే బ్రహ్మదేవుడు ఆయన తపస్సుకు ఎంతో సంతోషించాడు. సో ఇప్పుడు ఈ తాతలు తండ్రులు చేయలేని పని ఈయన చేయగలిగాడు. ఏంటి? బ్రహ్మదేవుడిని మెప్పించగలిగాడు. అయితే మొత్తం దేవతలతో పాటుగా కలిసి వచ్చి భగీరథుడి ఎదురుగా నిల్చున్నాడు. నిల్చొని, మహానుభావ భగీరథ మహారాజా, నీ తపస్సు మెచ్చుకున్నాను, వరాన్ని కోరుకో అని అన్నాడు. అప్పుడు భగీరథుడు అతనికి నమస్కరించి, బ్రహ్మదేవ, నా తపస్సు కనుక మీకు నిజంగా తృప్తినిస్తే ఆ ఫలితంగా సగరపుత్రులందరికీ ఆ జలాలేవో అతను వాళ్ళ దగ్గరికి చేరేలాగా అనుగ్రహించు తండ్రి. ఆ భస్మరాశి అంతా గంగాజలంతో తడిస్తే మా ముత్తాతలందరూ చక్కగా స్వర్గస్థులవుతారు. కాబట్టి మాకు మా ఇక్ష్వాకు వంశానికి ప్రసాదించు ఈ వరాన్ని, మాకు సంతానాన్ని ప్రసాదించు అని కూడా కోరుకున్నాడు. ఎందుకు? నేను ముందే చెప్పాను కదా, వీళ్ళ వంశంలో ఎప్పుడు పిల్లలు పుట్టడం అనేది ఒక ఇష్యూయే. అందుకు నువ్వు మాకు ఈ హెల్ప్ చెయ్యు, మా వంశం ఇంతటితో ఆగిపోకూడదు అని రెండో వరాన్ని కోరాడు. మొదటిది ఆ భస్మరాసుల మీద గంగాజలం వెళ్ళాలి, రెండోది మా వంశం ఇక్కడితో ఆగిపోకూడదు అని కోరాడు. అప్పుడు బ్రహ్మదేవుడు అన్నాడు, భగీరథ, నువ్వు అడిగింది బాగుంది, ఓకే, అలాగే నేను అనుగ్రహిస్తున్నాను. కానీ గంగానది హిమవంతుడి కూతురు, చాలా పవర్ఫుల్. ఆవిడ భూమి మీదకి గనక ఇలా వస్తే ఆ వేగాన్ని అసలు భూమి తట్టుకోలేదు. కాబట్టి నువ్వు పరమశివుడిని ఆశ్రయించు, ఆయన ఒక్కడే ఆమెను భరించగలడు. కాబట్టి నువ్వు పరమేశ్వరుని గనక కోరుకుంటే అప్పుడు ఆయన గంగాదేవి అంటే నేల మీద ఇలా పడుతున్నప్పుడు మధ్యలో ఆయన కాస్త ఆపాలన్నమాట. ఆ వేగాన్ని తగ్గిస్తే అప్పుడు భూమి మీద కొంచెం స్లోగా గంగానది వస్తుంది, అప్పుడే నువ్వు అనుకున్న పని నెరవేరుతుంది అని అన్నాడు. అలాగే గంగతో చెప్పాడు, బిడ్డ ఇదిగో ఈ రాజును నువ్వు కొంచెం అనుగ్రహించు అని అడిగి మళ్ళీ ఈ దేవతలు వీళ్ళందరినీ తీసుకొని స్వర్గానికి వెళ్ళిపోయాడు ఆయన. ఇప్పుడు ఈయనకున్న టాస్క్ ఏంటి? గంగాదేవిని అయితే అంటే ఒక స్టెప్ చేయగలిగాడు కదా, తాతలందరూ చేయలేని పని ఏంటి? బ్రహ్మదేవుడిని మెప్పించి గంగానది భూమి మీదకి రావడానికి ఈయనకి పర్మిషన్ వచ్చేసింది. ఇప్పుడు రెండో స్టెప్ ఏంటి? ఒకేసారి భూమి మీద పడకూడదు కనుక శివుడు హెల్ప్ చేయాలి. సో ఆ నెక్స్ట్ స్టెప్ ఏంటనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఓకేనా? బాయ్ పిల్లలు.